పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ సనత్ నగర్ కేఎల్ఎన్వై పార్క్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటించారు. వ్యర్థాలను తరలించే వాహనాలను తలసాని శ్రీనివాస్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పార్క్లోని ఓపెన్ జిమ్ పరికరాలు, చిల్డ్రన్స్ పార్క్లో పరికరాల మరమ్మతులు చేపట్టాలని కోరారు. జిమ్ పరికరాల మరమ్మతులు చేపట్టి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు. అభివృద్ధి పనులను చేపట్టడంలో ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తూ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తుందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ విమర్శించారు.
ఈ పార్క్ అనేది బ్రహ్మాండమైనటువంటి పార్కు. ఈ పార్కుని చాలా పెద్ద ఎత్తున మనం డెవలప్ చేసినాం. మీకు ఓపెన్ జిమ్ కానివ్వండి, అదేవిధంగా యోగాకు సంబంధించి ఇప్పటివరకు ఎక్కడ జరగదు హైదరాబాద్ సిటీలో. మనం యోగా షెల్టర్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినాం. అయితే చిన్న చిన్న మెయింటెనెన్స్ లోపాలు ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కావచ్చు, అదేవిధంగా పిల్లల ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఓపెన్ జిమ్ రిపేర్స్ కావచ్చు, బాత్రూమ్ టాయిలెట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరగా అవన్నీ కంప్లీట్ చేపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పర్టికులర్గా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి డెవలప్మెంట్ విషయంలో పూర్తి స్థాయిలో చేసినాం. కానీ గడిచిన ఎనిమిది తొమ్మిది మాసాల నుంచి జరుగుతున్నది మీకు అందరికీ తెలుసు. ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందులను దూరం చేయడమే మన ఏకైక కర్తవ్యం. ఇప్పుడు చూడు, తొమ్మిది మాసాల కింద అంటే లాస్ట్ ఇయర్ మనము ఇక్కడ హరిశ్చంద్ర ఈఎస్ఐ ఏదైతే శ్మశాన వాటిక ఉందో దానికి కోట్ల రూపాయల డబ్బులు శాంక్షన్ చేసింది. అదేవిధంగా ఫతేనగర్ బ్రిడ్జ్ కానీ అది వైడన్ చేయడానికి, అదేవిధంగా సనత్ నగర్ ఇండస్ట్రియల్ పార్క్ ఏరియా నుంచి అండర్ పాస్ దాన్ని కూడా డబ్బులు ఇచ్చేసినాం. రైల్వే వాళ్ళ కట్టిన డబ్బులు కూడా కట్టినాం. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి Subhash Nagar, Kailash Nagar multipurpose function hall దాని డబ్బులు కూడా శాంక్షన్ చేసి ఇచ్చినాం. కానీ ఈ ఎనిమిది మాసాల నుంచి ఎక్కడ చేసినా గొంగలు అక్కడనే ఉంది, అది ముందుకు కదులుతలేదు. సరే, ఈ దసరా దీపావళి పండుగ తర్వాత ప్రజల మధ్యలోకి వెళ్ళి మరి ఏ ఏ పనులు ఎప్పుడెప్పుడు జరిగినాయి, మరి ఏ విధంగా చేయబోతారో తప్పకుండా ఒత్తిడి పెంచుతారు.